రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం కార్యక్రమంలో భాగంగా తెల్లాపూర్ మున్సిపాలిటీ ఈదుల నాగులపల్లి గ్రామంలో స్థానిక కౌన్సిలర్ శంషాబాద్ రాజు ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలలో భాగంగా ఈ దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ప్రజలందరూ ఉపయోగించుకోవాలని స్థానిక కౌన్సిలర్ శంషాబాద్ రాజు అన్నారు.
ఈ కార్యక్రమాన్ని అభయహస్తం కింద ఈరోజు నాగులపల్లి గ్రామం పద్నాలుగు పదిహేను వార్డులలో అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకు, గ్రామ నా కుటుంబ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి, ఏ ఇబ్బంది లేకుండా ఐదు గ్యారంటీల పథకాలను మీరు లబ్ధి పొందేలా మీరు ఉన్నది ఉన్నట్టుగా ఫిలప్ చేసి, మీరు చేయకపోయినా మేము ఫిలప్ చేసి మీకు లబ్ధి లబ్ధి పొందేలా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ప్రజలందరూ సహకరించి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను మీరు వినియోగించేలా మీరు ఉపయోగించుకోవాలని, మేము కూడా దానికి అనుగుణంగా మీకు పూర్తి సహా సహకారాలు ఇక్కడున్న సర్వీసులో మీకు సర్వీస్ చేయడానికి మీ ఫామ్స్ ఫిలప్స్ కానీ మీకు కావాల్సిన సమాచారాన్ని కానీ ఇవ్వడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాం. మేము అందుబాటులో ఉన్నాం. మీరందరూ వచ్చి మీరు ఏ ఇబ్బంది పడకుండా ఈ పథకాలను సద్వినియోగం చేసుకుంటారని.